అబ్బో ఎందుకు అబ్బో ఎందుకు ఇదిగో ఎందుకు కొడుతున్నా?
చంపేస్తాకు మర్యాద ఉంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో మర్యాద వెళ్ళిపో.
సరే ఆగు, సరే సార్ నన్ను మూతి మీద కొట్టాడని చెప్పి నీ మీద ఆగు,
నీ మీద కేసు పెడతావు చూడు.
నా బేసిన్ తీసుకొని సరే పో, ఈ వారం తీరుతానా?
సరే పో.
ఆగు, నువ్వు మా బేసిన్లు చీరలు ఇసురు కొట్టావుగా.
పూలు పెట్టు, పూలు పెట్టు, పూలు పెట్టు, పూలు పెట్టు.
ఆగు, ఏందే ఫోటో దిగు బరిగొట్టి ఆగు, ఆగు, ఏందే ఫోటో దిగు బరిగొట్టి ఆగు.
తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియ? తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియ? ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఎవరు తొంకోళ్ళు అంటావు?
సరే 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 సరే
ఎవరు తొంకోళ్ళు అంటావు? చెప్పు.
శ్రీమంతం చేసినట్టు ఫోటోలు దిగితే సరిపోతుంది.
సరిపోయిద్ది.
ఆ ఫోటో
ఒరే బరిగొట్టి శ్రీమంత్రం ఏంద్రా? బరిగొట్టి శ్రీమంత్రం ఏ ఏ లంబడి కొడుకు లోన్ తీసుకుంటే ఎవడు ఎవడు బరిగొట్టుకు లోన్ అంటే సాధ్యం రా?
బరిగొడ్లు లోన్ ఎందుకు తీసుకున్నా మరి? సరే సార్ లోన్ లోన్ తీసుకున్న శ్రీమంతం చేయరా?
మరి శ్రీమంత్రం ఎవడం చేస్తాడరా? అరే శ్రీమంత్రం ఎవడం చేస్తాడరా నువ్వు?
శ్రీమంతం నువ్వు తండ్రి స్థానంలో ఉండి
ఏంద్రా నువ్వు మాట్లాడేది? ఏమో
మరి లోన్ ఎట్ట తీసుకుంటావు?
ఓన్లీ పుచ్చిపోయినా
అరే లోన్ అంటే బరిగొట్టుకు లోన్ తీసుకుంటాడు, మరి శ్రీమంత్రమే చేస్తారంటరా?
ఎట్ట తీస్తా నువ్వు లోన్? ఎట్ట తీస్తా చెప్పు.
శ్రీ శ్రీమంత్రం చేస్తారంటారా?
నువ్వు
ఏంద్రి నువ్వు చేసే
ఇగో ఇవన్నీ
నువ్వు ఏమీ చేయకపోతే ఎలా తిరిగిద్ది లోను?
పని? అరే
ఇగో చదువుతున్నా బాబాయ్, సీరియస్ చదువుతున్నా నీకా?
అరే నీకు ఏంద్రి పిచ్చి కళ్ళు ఏంద్రా?
ఏందే చెప్పు పెద్దోడివే.
ఏంద్రియా ఏంద్రియా ఏంది ఏంది
కాదు మనొత్తే పెళ్లి చేయమన్నాడు, ఫోటోలు దిగితే
నుంచొని
అరే ఏంద్రియా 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 బరిగొట్టు శ్రీమంత్రం
సరిపోయిద్దిగా. ఇదిగా నిజమైన శ్రీమంతం కాదు, మార్చుకో ఇట్లా మార్చుకుంటే
తండ్రినా తండ్రి నటురా లేదా?
తండ్రి కాదు బాబాయ్, లోన్ శాంక్షన్ అయింది నీకు.
లోన్ ఛానల్స్ మాకేం సంబంధం రా?
మొన్న నుంచి అవుతున్నా యాభై వేలు కట్టి సార్, కట్టేయండి సార్, లేకపోతే
నీ లోన్తో లోన్తో
యాభై వేలు కట్టు.
డొక్కలా పడుతున్నాయా అనుకున్నావు? ఏంద్రా ఏంద్రా నేను యాభై వేలు కట్టేది నీకు?
పెళ్లి చేయమంటే చెయ్యవు.
ఏంద్రా నీ పెళ్లి చేసేది?
మరి నువ్వేం చేయవా?
ఏంద్రా ఏంద్రా నువ్వు మాట్లాడేది?
ఇదిగో ప్రశాంతంగా ఒక మాట, ఒక మాట,
యో
తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియా?
ఒక మాట.
తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియా? ఏంద్రి తల
దాని మీద శ్రీమంతం జరిగినట్టు
అదిగో
తలకాయ ఉన్నాడు, తలకాయ లేనివాడు ఏంద్ర పట్టుకునే?
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, చెయ్యి పట్టుకో, ఫోటో తీస్తాడు.
ఏంద్ర మేము పట్టుకునేదే? అరే మేము పట్టుకునేది ఏంద్రా? ఏంద్రా ఏంద్ర మేము పట్టుకునేది ఏంద్రా?
పట్టుకోరా చెరో పాతికి యాభై వేలు సార్.
కడుపు పొడతాలా ఏంద్రా? మీ పాతికాయలు యాభై వేలు అంటావు ఏంద్ర నువ్వు అసలు?
కాదు ఇప్పుడు యాభై వేలు లోన్ తీసుకున్నాగా
మాకేం పనిరా?
ఇదిగో
మాకేం ఏమయ్యా నువ్వెట్లా నువ్వెట్లా సారవే?
మీ బర్రెల మీదగా.
ఏంది నీకు? నువ్వెట్లా ఉద్యోగాలు చేస్తారా?
ఓ ఒక్క ఫోటోనేగా ఏమైంది ఫోటోలో?
మీరు ఏం ఉద్యోగాలు? ఏంది ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఏంది ఏంద్రా అంబడి కొడుకు నువ్వే చేస్తుందా?
యా లోన్లు అయ్యా, లోన్ స్కీమ్
ఏం చేస్తుంది? తలకాయ లేదా?
లోన్ స్కీములు ఇయ్యి
నువ్వు మనిషి కదా? ఏంది ఆడు చేస్తే నువ్వు చేసుకొస్తావు? ఏంది ఏంది నీ ఉద్యోగం పోతే మాకేం
పోయింది, నీ వల్ల పోయిద్ది లేకపోతే.
పోయింది అందుకేగా
నా వాళ్ళ పట్టింది మాట్లాడు.
మరి కూడా రెండు అమ్మి ఆయనకి మరి ముందా ఈయన ఈయన తీసుకెళ్ళి కట్టేయండి డబ్బులు ఎంత?
ఎదుగురా కట్టేసేదా?
ఆఫీస్ కాడ కట్టేస్తే
ఎదుగురా ఎదుగురా కట్టేది లాంబడి కొడుకు ఎవరికి ఇచ్చారా?
డబ్బులు యాభై వేలు లోను, డబ్బులు లోన్ తీసుకున్నావుగా సార్, నువ్వు కట్టవుగా.
ఎవరు ఎవరికి ఇచ్చారు? నువ్వు ఎవరికి ఇచ్చారు? మాకేం పని?
ఏమన్నా నీకు మర్యాద
లేదు
మేము కట్టాం ఇప్పుడు.
కూడదు. నువ్వు ఆఫీసర్ అని
చెప్తున్నాగా,
ఏం చేస్తావు?
ఊరుకుంటున్నావు.
నువ్వు గాజులు పట్టుకో ఫస్ట్, నువ్వు తర్వాత
ఆ చేస్తావు నువ్వు ఏ ఇటు మేము
యో ఫోటో ఫోటో తీస్తాకే.
మా ఫోటో కూడా చూద్దా మాకు.
మేము బరిగొడ్లు సీమంత్రాలు ఇచ్చేసే ఏంద్రా ఏంద్రయ్యో? మేము బరిగొడ్లు సీమంత్రాలు ఇచ్చేసే ఏంద్రా ఏంద్రయ్యో? నేను పిచ్చోడువా?
అయ్యో నిజంగా చేయబట్లా ఫోటో
మేము పిచ్చోడువా?
బర్రెలు బర్రెలు లోన్ తీసుకోవట్లే నువ్వా?
కోసమే.
లోన్ తీసుకుంటే
చూడండి,
లోన్ తీసుకున్నావు లేదా?
లోన్ తీసుకుంటే అవి బరిగొడ్లు లోన్ తీసుకుంటారా?
అయ్యా బరిగొడ్లకి శ్రీమంతం లోను, పెళ్లి కానుక అన్నీ ఉన్నాయి.
మేము ఎవరు రైడా ఎవరు? ఈ చీర కడతాడంటారు ఎవడన్నా? ఎవడన్నా
చీర పైన పైన వేస్తామే బాబా. సార్ ఆగు.
ఈ చీర కడతాడా?
చీర కట్టలా?
బరిగొడ్డు చూడు, బరిగొడ్డు చీర కడతాడా?
చీర చీర కట్టలా?
ఎవడు సీమంత్రం చేస్తాడంటారు?
చీర కడతాం కాదు.
ఐదు వందలు ఈ చీర, కొత్త చీర.
ఎవరు ఎవరు చేసేదా? ఎవరా ఎవరా తొంకోళ్ళు అంటాం?
సరే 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 సరే
ఎవరా తొంకోళ్ళు అంటాం? ఏంట్రా మీరు చేసే పనులు?
కొత్త చీరని పాడు చేస్తున్నావు నువ్వు.
మీరు చేసే పనులు ఏరా?
నువ్వు
ఇట్లా ఇటు పట్టుకో,
కొత్త చీర ఏంద్రా?
మా మర్యాద చదువుతున్నా, నువ్వు చీర
మరి
ఏంద్రా చీర
మార్చుకోండి.
మరి మారు, మేము మారు.
మార్చారు? ఏంద్రా
సార్ చీర దీంట్లో వేసి పొట్టు పొట్టుకో.
చీర మారుతారా? ఏంద్రా ఏంద్రా కొట్టుకునేదా?
ఎందుకు పట్టు? మేము పట్టుకో.
రెండు లక్షలు శాంక్షన్ అయింది బాబాయ్.
ఏంద్రా కొట్టుకునేదా?
మారవా నువ్వు?
మేము మారు మారు.
ఎందుకు మారవు? డబ్బులు కట్టేది సార్కి.
డబ్బులు కట్టు. పాతిక వేలు, యాభై వేలు కట్టండి.
చంపేస్తాను నేను కట్టేది. ఏమన్నా నీకు మర్యాద కూడదు. మర్యాద దక్కుతుంది నీకు కూడా. ఎలా ఏది పట్టుకునేది?
దిగు.
ఏంది పట్టుకునేది? ఏంది పట్టుకునేది?
సార్ సార్ ఈయన ఏం చేస్తా?
లేదా నాకు దొడుకో.
ఏంటి ఐదు మాట్లాడతాడు?
ఆగాగు,
ఏ నాకు దొడుకు గాజులు లేతే చీర కట్టి గాజులు దొడుకు.
పట్టుకో, చేయి పట్టుకో.
నీకు మేము దొరుకుతావా? ఏంది పద్ధతి లేక మాట్లాడుతున్నావు?
ఏయ్ నీకు ఇంక జాతర బుద్ధి లేనుడా?
లోన్
నీకు ఇంక జాతర బుద్ధి లేనుడా?
లోన్ లోన్ కట్టవుగా?
ఆ బర్రె శ్రీమంతం చేయవా?
మా దగ్గర రావుతా చేసుకొస్తున్నావు నువ్వు.
నిన్ను చీరలు కట్టుకోమంటలేదు మేము, చీర మార్చుకోమా.
అరే బరిగొడ్డి బరిగొడ్డి శ్రీమంతం చేసేదిరా. ఎవడన్నా ఉందా?
ఏడ చేశారు బరిగొడ్డుగా?
స్కీమ్ లేదా? స్కీమ్ లేదా?
ఏడన్నా ఉందా?
ఏడ చేశారు?
ఏడన్నా ఉందా?
లోన్ లేవు బరిగొడ్లకి.
ఏడన్నా లోన్లు ఉంటే
ఏడంటే లోన్
మరి శ్రీమంతం లోను
లోన్ ఉంటారా? లోన్ శ్రీమంతం లోనా?
శ్రీమంతం లోను
ఒరే
శ్రీమంత్ లోను
తర్వాత
ఎవడన్నా ఎగతా చేస్తాడు మమ్మల్ని? ఏంద్రా
ఎవరిని?
బరిగొట్టింది
శ్రీమంతం లోన్ ఏంద్రా?
యో కొత్తగా వచ్చినాయి అవన్నీ.
యో ఉన్నాయి.
కొత్త కొత్త మాకు వద్దురా, కొత్త కొత్త మాకు వద్దురా.
కమ్మలు ఎందుకు వేయించా? ఇన్సూరెన్స్ దిగుదా నువ్వు?
ఏ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ రావాలి.
కమ్మలు ఎందుకు వేయించా నువ్వు?
సత్య సత్య ఇన్సూరెన్స్ వచ్చిందిరా.
కమ్మలు వేయించి ఇన్సూరెన్స్ వచ్చిందో నాకు నువ్వు వేయించింది?
వచ్చిందిరా వచ్చిందిరా.
వచ్చింది వచ్చింది.
మరి అది స్కీమే కదా?
శ్రీమంతం చేస్తే వస్తాయి.
అయితే అయితే
కాదు సార్, అది స్కీమేగా.
స్కీమే
మరి ఇది కూడా స్కీమే.
ఏంద్రా చీర కడతారా మార్చుకోరా?
మాకెక్కడ ఇది?
ఐదు.
ఏంద్రియా మార్చేదే ఏంద్రియా?
అదిగో ఆ చీర కూడా మీకే.
లేకపోతే మానా
ఇగో ఎక్కు
మాకెత్త చీర,
ఇది దేవుడు కావాలా?
సరే
ఎవడన్నా ఎవడా
మాకెత్త చీర
సరే సార్, అంతేగా సార్.
ఎవడన్నా ఎవడా ఎవడన్నా బరిగొడ్డు చీర
దీన్ని కట్టేసి తీసుకెళ్ళాలి సార్, నా సంబంధం లేదు.
నిన్ను కట్టేసి తీసుకెళ్తే నువ్వు దారికి రావులే.
ఎవరు కట్టేస్తారు?
తీసుకెళ్ళాలి సార్, వీళ్ళు మాట వింటలేదు.
ఎవరు సార్ నీకు మర్యాద
కట్టేసేది కట్టేసేది కట్టేసేది.
కాదు
మర్యాద.
బరిగొడ్లు తోలుకెళ్ళాలి సార్. రండి సార్. సార్ బరిగొడ్లు తోలుకెళ్ళా సార్, బరిగొడ్లు మేద్దాం రా. నువ్వు ఫోటో దిగు. ఆగు, ఏందే ఫోటో దిగు. బరిగొడ్డు ఆగు, ఆగు, ఏందే ఫోటో దిగు. బరిగొడ్డు ఆగు. బరి మీద సరే నువ్వు దిగగా సార్, నేను బరి మీద చేరేస్తాను, నువ్వు ఫోటో దిగు.
చంపేద్దాం. ఎలా
ఫోటో దిగుతాడులే.
ఏం సార్ ఏం చేస్తుంటే?
బర్రె కూడా ముందుకు వస్తుంది, దానికి కూడా ఇష్టమే.
ఏం చేస్తుంటే నీకు మర్యాద ఉండదు.
సార్ సార్ చూడు మాట సార్, మాట ఇగో ఇన్ఛార్జ్ డబ్బులు కట్టించుకోండి సార్.
మర్యాద కూడా నీకు కూడా సార్. ఇక మర్యాద ఏంద్రా?
సరే యాభై వేలు కట్టు,
ఏంద్రా డబ్బులు కట్టేదా?
యాభై వేలు నువ్వే తింది సార్, నేను చదువుతున్నా.
నీ డబ్బులు కట్టాలి, నీ డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టాలి,
ఇగో ఈయనే తింది డబ్బులు, యాభై వేలు తింది ఈయనే.
యాభై వేలు కట్టు,
డబ్బులు కట్టాలి, నేను డబ్బులు కట్టాలి నీకు.
కట్టు యాభై వేలు కట్టు.
డబ్బులు కట్ట ఏంటంటే కట్టేది కట్టేది
ఈయనకి పదిహేను వేలు పాతికేళ్ళు ఇచ్చాడు ఈయనకి.
ఎవరికి? నాకు ఇచ్చా, నాకు ఇచ్చా, ఇచ్చా.
నీకు నీకులా సరే లేదా?
పాతిక వేలు తీసుకోలేదా?
నేనా
చంపేస్తాను అంత అబద్ధాలు.
సార్? వీళ్ళిద్దరు కలిసి చెరో పాతికేళ్ళు తీసుకున్నారు సార్, నన్ను పెట్టమన్నారు లోను.
ఎవరు నువ్వు?
ఇప్పుడు నిజం చెబుతున్నా.
మీరు ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు? ఒక ఫోటో దిగుదానికి ఏమైంది నీకు?
ఏంది ఫోటో దిగేది?
చీర పట్టుకో.
ఏం దిగేది? ఏమై దిగవు.
దిక్కుండా సార్, నువ్వు వెళ్ళి అనుంచి, నువ్వు వెళ్ళి సార్ దిక్కుండా సార్, నువ్వు వెళ్ళి సార్ దిక్కుండా సార్, నువ్వు కొట్టు సార్, కొడితే ఇటు నుంచి ఎస్ఐ ఇక్కడ తీసుకెళ్తాం అంతే.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సరే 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 ఎస్ సార్, ఆగు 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 ఆగు. ఎస్ఐ ఇక్కడ తీసుకెళ్ళి
నువ్వు ఎన్ని చేసినా కానీ ఇవాళ ఈ చీర పట్టుకుని నువ్వు ఫోటో దిగాల్సిందే,
సార్ సార్ ఇగో ఇక వదిలేదు లేదు చెబుతా నేను.
లేకపోతే ఇవాళ వదిలేదు లేదు.
వెళ్ళి సార్, నువ్వు కొట్టు, ఆయన కొట్టు, నేను వీడియో తీస్తా నిన్ను.
కొట్టాలి మాట్లాడమని ఆయన లెక్క సార్ తర్వాత మర్యాద
ఇప్పుడు నువ్వు ఫోటో దిగవా? దిగవా? దిగాల్సిందే. దిగకపోతే యాభై ఏళ్ళు కట్టు.
సార్ కొట్టు సార్, నేను వీడియో తీస్తాను, కొట్టని నువ్వు కొట్టు, నేను ఎవరిని నేర్పిస్తాను నేను.
నువ్వు
కొట్టు,
ఇదే ఈసారి
ఇటు నుంచి ఇట్టే వస్తారు పోలీసులు చెప్పొచ్చు ఆల్రెడీ మేము లోన్ కట్టలేదని.
రాని రాని రాని
డబ్బులు సార్ అట్ట కాదు, డబ్బులు తీసుకొని కట్టించుకోండి సార్.
ఎవరు?
నువ్వు యాభై ఏళ్ళు కడతావా లేదా?
నేనెందుకు కట్టాలి?
సరే ఫోటో దిగు, పట్టుకో పట్టుకో పట్టుకో.
అదే నీ దగ్గర నీ దగ్గర నీ దగ్గర నేను పట్టుకోను, నేను పట్టుకోను, నీ దగ్గర.
సరే సార్, సరే చీర పాడేస్తున్నారుగా
ఏంది ఐదు వందలు ఆ చీర పడేస్తున్నావేంది?
అమ్మ ఏంది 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 నీ చేత ఫోటో దిగేది?
సార్. ఇగో ముందు ఆయన కట్టేయండి.
ఎవరు కట్టేస్తా?
ఈయన ఈయనే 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 మెయిన్ సార్, ఈయనే మెయిన్, ఈయనే
ఎవరు కట్టేస్తా? ఎవరు కట్టేస్తా?
నువ్వే నువ్వే చేస్తుంది.
ఈయనే తీసుకోమంది. నువ్వు
మైండ్
ఎందుకు కట్టేస్తా? ఎందుకు కట్టేస్తా?
కొడతావా నన్ను ఇప్పుడు?
ఎందుకు కొడతావేంది?
మీద కొడుతున్నావు నువ్వు, కొడతావా నన్ను ఇప్పుడు?
ఏంది? ఎందుకు కొడతావేంది?
మీద కొడుతున్నావు నువ్వు.
ఏంది? ఏంది మీదకి వచ్చేది?
వీడియో తీ నువ్వు.
సరే సార్ నేను తీస్తా, నువ్వు ఎందుకు వెళ్ళి ఆయన మీదకి ఎందుకు వెళ్ళి చెప్పు.
ఏంటి ఏంది ఎందుకు ఎందుకు వచ్చాడా? ఎందుకు వచ్చాడా?
మీరు
ఎందుకు వచ్చాడా?
ఎందుకు వచ్చాడు? డబ్బులు తీసుకున్నావుగా కొట్టు.
నీవే నీ డబ్బులు చంపేస్తాం అనుకున్నావు.
సార్ ఈయనే ఆ రోజు యాభై వేలు తీసుకున్నారు సార్.
తీసుకొని ఎంత మాట మాట్లాడుతున్నావు నువ్వు? ఆ చీర తీసుకో, మర్రి మీద చేద్దాం, చీర తీసుకో.
నువ్వు ఇగో సరే బరిమే కదా సార్. సార్ నేను ఏమి వేస్తా ఫోటో the, ఆగు వేసుకో దిగు, ఆగు దిగు, వేస్తా దిగు, ఫోటో వేసుకుని దిగు.
ఏంద్రా ఏంద్రా ఎవడు తిరిగి మాట్లా ఎవడు మీద
చీర కప్పాయి, చీర కప్పు గాజులు పెడతా.
మార్చుకున్నట్టు మార్చుకో మార్చుకో, ఆగు, చీర వేసుకో, చీర పైన వేసుకో, అర్థమైందా
నీ మీద చీర వేస్తావు, నేను గాజులు పెడతా నీకు.
ఎవడి మీద ఎవడి మీద పూలు పెట్టావు, పూలు పెట్టావు, పూలు పెట్టావు, పూలు పెట్టావు.
ఫోటో దిగు ఒకటి.
సంతకాలు నీళ్ళు పెట్టానా?
సార్?
సంతకాలు నీళ్ళు పెట్టా.
ఈయనే తీసుకురమ్మా సార్ లోను. నా బర్రెలు ఉన్నాయా?
నీ చెప్పావా?
బర్రెలు నీకు లేవు.
మేము చెప్పానా?
నాకున్నాయా? ఈయన డబ్బులు తీసుకుని సార్.
ఏ నీ తీసుకున్నాను ఏంద్రా?
ఇప్పుడు దబా ఎత్తున్నాడు అంతా, మీరు
ఎవరు తీసుకున్నాడు? ఎవరు
నువ్వు డబ్బులు తీసుకుని ఇన్ని మాటలు
వసూలు చేసుకోండి.
ఎవరురా?
మాట్లాడు కరెక్టేనా?
ఎవరురా? నీ నీ తీసుకున్నాను నేను డబ్బులు డబ్బులు
డబ్బులే డబ్బులు ఇస్తావా శ్రీమంతం చేస్తావా?
డబ్బులు తీసుకుని కొట్టడానికి వస్తున్నావా మనుషుల్ని?
నేనేం చేయను, నాకు అవసరం లేదు. నీ డబ్బులు ఎందుకు వెళ్ళరా?
ఎందుకు చెయ్యు?
ఎందుకు వెళ్ళరా? ఎందుకు వెళ్ళరా?
శ్రీమంతం చెయ్యి ముందా, స్కీమ్ వస్తుంది.
ఏ ఏంద్ర సీమ? ఏ శ్రీమంత్రం చేసింది, శ్రీమంత్రం చేసింది బరి కొట్టు. ఎవరు దొంగలు?
నువ్వు చెయ్యు ఇప్పుడు, చెయ్యవా?
చాలు చాలు.
తీసుకెళ్ళండి సార్, తీసుకెళ్ళండి ఆయన ఓ
ఏం తీసుకెళ్ళారు? చేయి పట్టుకోమరా, చేయి పట్టుకోమరా.
నిన్ను జీప్లో వేసుకెళ్తావు ఇప్పుడు మర్యాద
ఆఫీస్ కాడికి వెళ్ళి చెప్పు,
ఎవడు ఆడేసుకోలేదు?
రాకపోతే.
ఎవడు?
ఆఫీస్ కాడికి వెళ్ళండి ఇద్దరు, ఆఫీస్ కాడికి వెళ్ళండి.
ఏ ఆఫీసు? ఆఫీసు మేము రావు, మేము రావు, మేము రావు.
ఆ మాట ఆడ చెప్పండి, ఆ మాట ఆడ చెప్పండి ఆఫీస్ కాడ, ఆ మాట ఆడ చెప్పండి ఆఫీస్ కాడ. ఆయన జాబ్ పోయిందని చదువుతున్న బరిగొడ్లు అమ్మేస్తాను, మొత్తం అమ్మేయాల్సి వచ్చింది బర్రెలు నీయే
పోనీ పోరా. ఎవడు ఎవడిరా? రే ఏయ్
అనుకోవాలి, ఊరు వెళ్ళిపో వెళ్ళిపోవాల్సి వచ్చింది, నీ ఇష్టం.
ఆఫీసు.
చంపేత్తక మాట నోట మాట చంపేస్తా నిన్ను.
నువ్వా? సరే,
సరే చూద్దాంగా.
ఏమనుకున్నా మర్యాద గల్లు.
ఎందుకు సార్ ఎందుకు చంపుతా,
ఎందుకు ఏంద్రా ఏంద్రా
ఆ చీర కప్పాయి మీద
ఎందుకు చంపుతా, ఎందుకు ఎందుకు కారణం
ఏంద్రా ఏంద్రా
యాభై ఏళ్ళు
చెప్పు సార్.
ఏంద్రా కారణం ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
గో ఈయన మాట నేను చెప్తున్నాను, అటెంట్ మాట కేసు పెట్టారు దీని మీద.
నీ దగ్గర డబ్బులు తీసుకున్నానా? ఎందుకు ఎందుకు పెడతారా?
కేసు పెట్టించి నీకు
ఎందుకు పెడతా?
నన్ను ఎందుకు కొడుతున్నా?
పోలీస్ స్టేషన్ పెడితే అప్పుడు
ఎందుకు పెడతావురా? ఎందుకు పెడతా?
సరే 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 సరే,
ఈ దొంగ సెలేసుకొచ్చుకుంటా మా దగ్గరికి వస్తావు.
అప్పుడు నీకు బుద్ధి వచ్చేది.
నువ్వు ఎంత చేస్తున్నా చెప్పు నన్నా.
దొంగ చేస్తావు చంపేస్తా నిన్ను.
సరే సార్,
మర్యాద మర్యాద
మొత్తం చూస్తున్నాలే.
ఇక లేదు సార్.
ఇప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతాను, చూస్తా ఉండు.
ఏ ఏ మిమ్మల్ని రావద్దన్న అసలు.
ఏంది డబ్బులు కట్టండి.
ఏంద్రా ఏంద్రా ఈ కోకలే, ఈ కోకలేంది, ఈ గాజులేంది, తమ్ముడు పగలేంద్రా? ఈ కోకలేంది, ఈ గాజులేంది, తమ్ముడు పగలేంద్రా? ఏంద్రా మా ఎంబడి పడతారు ఏంద్రా?
మరి సీమ
శ్రీమంతం అయ్యా
ఏంద్రా శ్రీమంత్రవా?
శ్రీమంతానికి ఏం తీసుకొస్తారు?
ఎవరికిరా?
ఇదిగో కాబట్టి గడ్డిపప్పు కూడా తేడా.
ఎవరికిరా? బరిగా బరికి శ్రీమంత్రం మా బరిగుడ్లుగా మా బరి చేయను.
చెయ్యవా? ఆడపిల్లలకి ఎట్ట చేస్తున్నారా?
ఏ ఆడపిల్ల ఆడవాళ్ళు కాబట్టి చేస్తారు.
అవునయ్యా, శ్రీమంతం చేస్తున్నారు. స్కామ్ డబ్బులు లోను.
బరిగొడ్లు చేస్తారా? బరి ఏ మాకు అవసరం లేదు లోను లోన్లో
మరి కూడా ఆడదేగా.
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయి లోన్లు? అన్ని ఇదిగో తుమ్మినా లోన్ ఇస్తున్నా, నీకు తెలుసా?
ఏ ఏంద్రా
చెప్పు.
రేపటి రోజు నీ బర్రె
వంద లోన్లు.
వంద రోజులు మాకు మేము అడిగామా?
కందనుకో, కన్న కంటే లోన్ ఇస్తారు.
మేము అడిగామంటాం నేను నేనేమన్నా మేము అడిగామా?
నువ్వు అడగలా? అడిగావు సార్ ఈయన. నువ్వు అడిగావు,
అడిగావు,
నిన్ను అడిగామంటా కంపెనీ కొడుకు నువ్వే
ఈయన అడిగింది.
అడిగాడా?
చేస్తుంది. ఏ సార్ నీకు కూడా ఆడు చెప్తుంటే నువ్వు చెప్తావు ఇయ్యంది, ఆడు చెప్తుంటే నువ్వు చెప్తావు ఇయ్యంది, నీ ఉద్యోగాలు ఏంది, మీరేంది?
మజాక్ చేస్తున్నావు
నువ్వు ఒక్క ఫోటో దిగితే ఇన్ని మాటలు ఉండవుగా.
ఎలా అసలు మేము దిగాలి, మేము దిగాలి.
చీర చీర కప్పుకోపోయినా
సార్.
ఏ చీర ఏ చీర కప్పుకోమంటే నాకు అవసరం?
సార్ సార్ కొట్టుకుంటే సార్ సార్ ఇట్లా ఇద్దరు మార్చుకుంటే
ఎవరు చీర పట్టుకుంటావు? ఎవరు మమ్మల్ని పట్టుకోమంటావు?
పట్టుకోవా?
పట్టుకోరా.
కట్టు యాభై వేలు కట్టు నువ్వు యాభై వేలు.
ఎవరికి ఎవరికి ఇచ్చావు యాభై వేలు? ఎవరికి ఇచ్చావు? మాకు ఇచ్చావు మాకు ఇచ్చావు నువ్వు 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 ఇచ్చావా?
ఎవరు మీకే ఇచ్చిన యాభై వేలు సార్.
సాక్ష్యం ఏమైనా ఉందా?
సాక్ష్యమా?
సాక్ష్యం ఏమైనా ఉందా?
మీ ఇద్దరు ఈ తగాదాడుతున్నారు కాబట్టి తీసుకుని తీయలేదు సార్,
ఎవరు తీసుకున్నాడు రా?
నువ్వు
అదే సాక్ష్యం
రే నువ్వు ఒరే ఎదవా, ఇలాంటి మాట్లాడిరా నువ్వు దొంగ రాసుకెళ్ళరా.
డబ్బులు తీసుకుని నాటక నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
సార్. బర్రెల వెళ్ళిరా సార్, బర్రెల వెళ్ళిరా సార్.
ఏంద్రా నువ్వు దొంగ రాసుకెళ్ళరా. ఏంద్రా ఏంద్రా బరిగొడ్డు ఏ బరిగొడ్డు ఏ బరిగొడ్డు ఏ
సార్ నువ్వు వద్దు, నువ్వు ఈ పట్టుకోగా.
నువ్వు కాముకుండు.
అసలు బరిగొడ్డు పట్టుకోను నువ్వు పట్టుకోను.
నేను సార్ మీరు ఫోటో తీయండి సార్ మా బరిగొడ్లు అని చెప్పి నేను శ్రీమంతం తీసుకుంటాను.
ఎవరు తెస్తా? ఎవరు తెస్తా ఫోటో? ఫోటో ఎవరు తెస్తా? ఎవరు తెస్తా? ఎవరు తెస్తా?
బర్రెని
తమలపాకులు ఇటు సార్ బరిగొడ్లు నీకు అగో నీకు నీకు మాకు సంబంధం లేదు.
ఎవరు తెస్తా? బరిగొడ్డు కాడికి రావద్దు, నీకు మా సంబంధాలు తెలియదు.
నేను బరి ఒక బరిగాడికి వెళ్తానయ్యా.
ఏ ఏ మా బరిగొడ్డు కాడికి ఆడికి వెళ్తానికి లేదు, వెళ్తానికి లేదు.
నీ బర్రెని పేరు రాసుందా? యాడ రాస్తుంది పేరు నీ బర్రెని?
ఇగో ఇవన్నీ మాయే, మా బరిగొడ్డు ఈయన
ఇవా ఫోటో ఇవుగా
ఒక బర్రె ఫోటో ఇవా?
ఈయన ఫోటో ఈయన నేను ఎలా
సార్. ఫోటో ఇస్తాక ఇంత బాధపడుతున్నాడు మరి యాభై లాట్ తీసుకున్నాడు అడగండి.
యాభై వేలు.
యాభై వేలు తీసుకుని నువ్వు చూసావంటరా?
ఏంది నువ్వు ఫోటో తీస్తే నీకేంది
ఏంద్రా యాభై వేలు అంటావు దొంగ?
మరి ఫోటో దిగడానికి ఇబ్బంది ఏంది నీకు?
ఏంద్రా నేను తీసుకుని నువ్వు చూసావా? ఏంద్రా యాభై వేలు అంటావు?
ఇప్పుడు? కాదు, మీకు సంబంధం లేదుగా, నేను వెళ్ళి ఒక ఫోటో తీస్తాను.
ఎవరు యాభై వేలు ఎంత తీస్తావురా? ఏంద్రా రే ఏంద్రా ఏంద్రా
నీకేమైంది?
ఏడు చెప్తాను
ఏంద్రా ఏంద్రా నీకు ఎన్నిసార్లు చెప్పి మా బరిగొడ్డు ఫోటో తెస్తావు, మా బరిగొడ్డు ఫోటో తెస్తాను అంటావు.
నువ్వు
కొడుకుని చంపేస్తారు నిన్ను. ఏమనుకున్నావు?
చూస్తున్నా, అన్ని చూస్తున్నా.
ఏమనుకున్నావు?
సరే
ఏం చేస్తావంటే చూస్తే ఏం చేస్తా?
నువ్వు
ఏం చేస్తావు?
సరే నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఆ నువ్వు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోజులు దగ్గర పడ్డాయి నీకు.
ఏం చేస్తావు? ఏంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళేది?
సరే కొట్టు, నువ్వు నువ్వు
కొట్టు
పోలీస్ స్టేషన్కి వెళ్ళేది.
కొట్టు కొట్టు.
కొట్టు,
సాయంత్రం కాలం పోలీసులు రాకపోతే నీ ఇంటికి అప్పుడు చెప్పు.
ఎందుకు వస్తారా? ఎందుకు వస్తారా?
ఆఫీసర్ని కొడతావు నువ్వు?
ఆఫీసర్ లెక్క నువ్వు లెక్క.
సమాధానం చెప్పు.
ఏంది నీ సమాధానం చెప్పేది?
అయ్యా నేను తీసుకోలేదు అని చెప్పు ఆయనకి.
ఎన్నిసార్లు చెప్పాలరా? ఎన్నిసార్లు చెప్పాలి?
వంద సార్లు చెప్పాలి నువ్వు.
ఏ నాకేం పరి నీ చెప్తాను, నీకు సమాధానం
వంద సార్లు చెప్పాల్సిందే.
డబ్బులు తీసుకుంది
చెప్పాలి.
నువ్వు
నువ్వేగా,
నేను తీసుకున్నానట.
ఎప్పుడు నువ్వు
అరే దొంగ,
నువ్వు తీసుకోవాలా?
ఎన్నిసార్లైనా కానీ
నేను తీసుకున్నానట దొంగ
నువ్వు చెప్పు,
ఫోటో దిగేదాకా నేను
దొంగ
ఆయన తీసుకోవాలా?
ఊరుకో.
దొంగ.
నిజం చెప్పు, నువ్వు చెబుతున్నా.
ఏంద్రా ఆ పెద్ద ఆయన మీదకి ఏంద్రా? ఏంద్రా ఆ పెద్ద ఆయన మీదకి ఏంద్రా? పెద్ద ఆయన మీదకి తీసుకున్నాడని ఓటు నువ్వు చూసావా?
ఈయన కూడా ఉన్నాడు ఆ రోజు.
నువ్వు ఇచ్చా మాకు, మాకు ఇచ్చా, మాకు ఇచ్చా, మాకు ఇచ్చావుంట్రా, మాకు ఇచ్చా దొంగ రాసుకే.
మేము చూసి సార్ వీళ్ళేం సార్ ఈ రకం చేస్తుంటే
దిగుతావా దిగవా?
అసలు నీకు సిగ్గులేదురా ఇంద్ర, మాయంపడు పడతావు ఇంద్ర. ఛీ, నీ జన్మే జన్మరా. ఛీ,
నువ్వు ఎన్నన్నా
సార్ తిట్టుకో తిట్టుకో
ఎవరు నువ్వు రాసుకెళ్ళి?
తిట్టినా కొట్టినా కానీ లాస్ట్ నువ్వు ఫోటో దిగాల్సిందే, దిగాల్సిందే.
ఏ నేను దిగను దిగను,
సార్. సార్
దిగకపోతే
వెళ్ళిపో
ఇగో
కుదరదు.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఆయన ఒప్పుకోడు కదా, ఆ బర్రె అది వస్తుంది పా, ఆడేద్దాంరా సార్, రాండి సార్.
ఏ ఏ బర్రా, ఏ ఏ ఏ బర్రా, ఏ బర్రా, రే ఏ బర్రా, అసలు ఏంద్ర నువ్వు?
అది
ఏంద్ర అసలు నీ ఉద్దేశం ఏంద్రా? ఏంద్ర అసలు నువ్వు ఏమనుకున్నా? మీరు కొడుకు ఏమనుకున్నావు?
ఈ ఫోటో ఇవా?
ఏమనుకున్నావు? ఈరా ఈరో ఈరా మీరు కొడుకు చంపేస్తా అనుకున్నావు.
మరి గాజులు పట్టుకో,
ఈరా మీరు కొడుకు చంపేస్తా అనుకున్నావు.
మరి గాజులు పట్టుకో, గాజులు నా చీర పట్టుకో.
గాజుల చీరలు తెలా? ఏ గాజుల చీర మర్యాద కూడా తెలా?
ఎట్ట వెళ్తారు?
ఎవరు గాజుల చీరలు?
డబ్బులు ఇవ్వకుండా ఎట్ట వెళ్తారు?
దిగడానికి
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చావు?
నీకు వంద సార్లు చెప్పాను,
డబ్బులు ఎవడు కడతాడు?
రేయ్ రేయ్ చంపేస్తా నిన్ను, మర్యాద మర్యాద కూడా.
నీకు ఇలేదా? సరే ఇలా సరే ఇలేదు కదా సార్, ఫోటో దిగుతాం, ఏమైంది నీకు?
దిగుతాం.
ఎవరు నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు, అవసరం లేదు దగ్గర.
ఏమైంది? సహాయం చెయ్యి. తీసుకోలేదని
నువ్వు నువ్వన్న పట్టుకో, పట్టుకో, అరే
ఎవరు చీరలు తెచ్చి మామూలు చేస్తావు.
పట్టుకో, ఫోటో దిగు.
మేము దిగరా,
సరే నువ్వు వెళ్ళు, నీ ఎవరు నువ్వు వెళ్ళు సార్, వెళ్ళలే సార్.
చంపేస్తే వెళ్ళిపోయింటు మర్యాద కూడా దిగా.
నీకెందుకో మేము వెళ్ళి బరిగొట్టు అయ్యా ఈ కూడా నీయేనా?
ఫోటో దిగితే
నాయే నాయే నాయ కాక నీయా, నాయ కాక నీయట్రా.
సరే నువ్వు పైకి వస్తాను సార్, ఇప్పుడు వెళ్ళి ఆఫీసులో చెబుతాము
కొడుకు నీకు చంపేస్తా అనుకున్నావు.
నీకు కంప్లీట్ ఇస్తే మటుకి
నీకు, ఆగు, మేము ఆఫీసులో చెప్పి నీ ఎవరిని తెరిపిస్తావు చెబుతున్నా,
కంప్లీట్ కాదు, నువ్వు ఏ చేసిన చచ్చిపోతావు నా చేతిలో. ఇకెళ్ళు మా ఎంపటి పడద్దు అని చెప్పాను చేతిలో. ఇకెళ్ళు మా ఎంపటి పడద్దు అని చెప్పాను నీకు.
అంతేనా?
అంతే అంతే.
అంతేగా. నువ్వు లోన్ కట్టకుండా ఏడదాకా వెళ్ళు, నీ ఎవరు బాబు అప్పుడు ఎప్పుడు దాకా నువ్వు లోన్
ఏ లోన్ కట్టాలి నీకు? నీ లోన్ ఏం
నువ్వు ఎన్ని
కట్టాల్సింది నువ్వు అంతే.
నాకేమి ఇచ్చావురా?
నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కానీ
నాకేమి ఇచ్చా? ఏమిచ్చా?
నువ్వు నిద్రపోతా కూడా వెళ్ళి చెబుతున్నా నేను.
లోన్ కట్టకుండా పోవడానికి కుదరదు.
ఏం లోన్ ఇచ్చా? ఏం లోన్ ఇచ్చా?
యాభై వేలు ఇచ్చాడుగా.
ఏం నువ్వు ఇచ్చా? ఆడిచ్చాడా? దొంగల మీ ఇద్దరు దొంగలయ్యి నువ్వు ఆఫీసర్, ఆడు
ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? నువ్వు
మీ ఇద్దరే తీసుకున్నారు,
దొంగ.
మాకు ఇచ్చాడు
ఆఫీసర్ అయ్యి మా
మీ ఇద్దరికే.
ఎప్పుడు?
మీద పెడతానికి వచ్చారా?
సరే సార్, సార్ రా రా రా, ఆయన వెళ్ళని
సరే
ఆఫీసర్ వచ్చా?
వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు ఏడకి వెళ్తావు వెళ్ళు.
సరే వెళ్ళు వెళ్ళు.
ఏంద్రా పోరా
నిన్ను నిన్ను ఎవరిని తేల్పించి సరే ఆఫీ ఆగు, ఆఫీసర్ని తీసుకురా. ఆఫీసర్ని తీసుకురాకపోతే నువ్వు బేషన్లు
నువ్వేం చేస్తా పోరా.
నిన్ను పోలీసు
అన్ని బేషన్లు తీసిరేస్తావు, నువ్వా చీరలో బేషన్లు తీసిరేస్తా.
చంపేస్తాను ఇప్పుడు. మా ఆదర్శ
సరే రా సార్, వాళ్ళు చెబితే కానీ నీ ఎవరిని తేల్పిస్తాను. ఎందుకు కొడుతున్నా?
చంపేస్తే మర్యాద ఉంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో, మర్యాద వెళ్ళిపో.
సరే ఆగు, సరే సార్ నన్ను మూతి మీద కొట్టాడని చెప్పి నీ మీద ఆగు,
నీ మీద కేసు పెడతావు చూడు.
నా బేషన్ తీసుకొని సరే పో.